ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి ఒక నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామన మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము కూడా లీడ్ మీ టుడే ద్వారా దేవుడు మనల్ని నడిపిస్తున్నటువంటి దేవాతి దేవుడు ఈ దినము కూడా ప్రతి ఒక్కరికి కూడా చక్కని వాగ్దానమును దేవుడు ఇస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథము నుండి రాజులు రెండవ గ్రంథము ఇరవైవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయం ఇరవైవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. మూడు విషయాలు దేవుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. నీవు కన్నీళ్లు విడుస్తున్నావు, నువ్వు బాధల్లో, నువ్వు కష్టాల్లో, నీ ఇబ్బందులు అన్నీ కూడా నా దగ్గర కన్నీటితో నువ్వు తెలియజేసుకుంటూ ఉన్నావు. ఆ కన్నీటి ప్రార్థన నేను వింటున్నాను. నేను దానికి తప్పక నీకు ఇప్పుడు ప్రతిఫలాన్ని ఇవ్వబోతున్నాను అని దేవుడు తెలియజేస్తూ, ఇగో నిన్ను బాగు చేస్తాను, నీ హృదయంలో ఉన్నటువంటి వేదన తొలగించేటువంటి రీతిగా నేను నిన్ను బాగు చేస్తాను, నీ మనోవేదనని నేను బాగు చేస్తాను, నీ యొక్క పరిస్థితిని నేను బాగు చేస్తాను, నిన్ను నేను నడిపిస్తాను, నీ యొక్క ప్రార్థన, నీ కన్నీటి ప్రార్థన నేను విన్నాను, నేను విన్నాను. నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు భయపడకు, నువ్వే విధమైనటువంటి దిగులు చెందకు, నువ్వే విధమైనటువంటి కురింగిపోయేటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉండకు. నేను నిన్ను నిశ్చయముగా నేను బాగు చేయటానికి ఇదిగో నేను దగ్గరికి నేను వస్తూ ఉన్నాను, నీ చేయి పట్టుకుంటాను, నేను లేవనెత్తుతాను, నిన్ను నడిపిస్తానని దేవుడు గొప్ప వాగ్దానాన్ని, దినాన్ని ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అనుగ్రహిస్తున్నాడు. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము ప్రతి ఒక్కరము కూడా పొందుకుని ప్రభు దగ్గర మనం కన్నీటి ప్రార్థన మనం చేసినప్పుడు తప్పక దేవుడు దానికి జవాబును ఇచ్చేటువంటి దేవుడని మనం గ్రహించి ప్రభు దగ్గర మన యొక్క పరిస్థితులంతా కూడా తెలియజెపుతాం. ఆయన మనల్ని నడిపించేటువంటి దేవుడు. అటువంటి కృపను ఈ దినాన్ని ప్రతి ఒక్కరిని పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, సర్వోన్నతుడా, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తప్పక మీరు నడిపించేటువంటి దేవుడవు, ప్రతి ఒక్కరిని మీరు బలపరిచేటువంటి దేవుడవు, బాగు చేసేటువంటి దేవుడవు, వారి యొక్క పరిస్థితులను మీరు చక్కదిద్దేటువంటి దేవుడవు. తండ్రి, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినాన్ని ప్రభా అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలందరినీ మీ పాదాల చెంత పెడుతున్నాం. వారికి ఉన్నటువంటి అనారోగ్యం తొలగించండి. ఆయా ఇబ్బందుల్లో, ఆయా కష్టాల్లో, ఈ యొక్క ఇరుకుల్లో ప్రభా మరి బాధపడుతూ మీ వైపు చూస్తున్నటువంటి బిడ్డలందరికీ ప్రభా మీ ఈ దినాన్ని ప్రభా మీరు చక్కని నడిపింపు మీరు దయచేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా ప్రభా, మరి దినాన్ని బర్త్డేలు, మ్యారేజ్లు జరుపుకుంటూ మీ ప్రియ బిడ్డలకు మంచి నడిపింపు మీరు దయచేయండి. మంచి దీవెనలు, ఆశీర్వాదాలు మెండుగా నిండుగా బిడ్డలకు మీరు దయచేయమని వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రభా, నేను మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి ప్రభా. నడిపిస్తున్న యంత్రాంగాన్ని అంతటిని మీరు దీవించండి. ప్రాముఖ్యంగా సేవకులు మీరు దీవించండి. ప్రతి సేవకుని మీరు నాయన దీవించి ఆశీర్వదించి, వారి కుటుంబాలను మీరు దీవించి, వారి పరిచర్యను మీరు దీవించమని వేడుకొంచున్నాం. యెరూషలేం క్షేమంగా ఉండేటువంటి కృప ధన్యత అనుగ్రహించమని వేడుకొంచున్నాం. నాయన ఈ దిన దీవెనల ఆశీర్వాదాలు నిండుగా మెండుగా ప్రతి ఒక్కరికి మీరు దయచేసి ప్రతి ఒక్కరిని మీరు నడిపించమని ఏసునామన వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించి నడిపించును గాక. Amen, amen, amen.